Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జరిగినటువంటి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో కొణతాల రామకృష్ణ గారు నారా దేవాంశ్కి సంబంధించి, అంటే ఆ పూర్తి వీడియో ఎవరు బయట పెట్టలేదు అనుకోండి, ఆ యాభై రెండు సెకండ్ల బిట్టిని బయటపెట్టి ఇంకేముంది నారా వారి భజన చేస్తున్న కొణతాల అని చెప్పి మాట్లాడేశారు. సరే, ఆయన భజనే చేశాడా ఇంకోటి చేశాడా అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి మాట. సరే, అక్కడ కదా అయ్యింది. అయిన తర్వాత ఇక వైసీపీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు మొత్తం అందరూ కూడా ఏం చెప్తున్నారయ్యా అంటే, పవిత్రమైనటువంటి అసెంబ్లీలో ఏంటిది?
మన పవిత్రమైనటువంటి అసెంబ్లీ అంత గొప్పగా జరుగుతుందనే దానికి ఒక అసెం మన అసెంబ్లీలో ఈ ఇరవై నెలల కాలంలో ఏం జరిగిందంటే, ఒక జనసేన ఎమ్మెల్యేనేమో బేబీ బేబీ చూస్తావా వాట్సాప్ వీడియో కాల్ అని వీడియోలు చేసి చూపిస్తాడు అసెంబ్లీలో ఒక జనసేన ఎమ్మెల్యే.
ఆ! హ్మ్.
ఇంకొక తెలుగుదేశం ఎమ్మెల్యేనేమో రెండు చేతులు ఇట్లా జేబులో పెట్టుకొని రే సైకో ఒరే సైకో ఆడు ఈడు చిరంజీవిని, ఈయన ఒక ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే.
హ్మ్. ఓకే.
ఇంకో జనసేన ఎమ్మెల్యేనేమో అసెంబ్లీ అనేది మర్చిపోయినట్టున్నాడు, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినట్టున్నాడు. ఆయన అనుకున్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తే భువనేశ్వర్ గారిని పొగిడినట్టు, బ్రాహ్మణి గారిని పొగిడినట్టు, ఏదైతే దేవాంశుని పొగిడినట్టు, మొత్తం నారా ఫ్యామిలీని పొగిడినట్టుగా అసెంబ్లీలో అసలు వీళ్ళు లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్ లేనట్టుగా, నారా భువనేశ్వరి గారు మీరు గ్రేట్ అండి, నారా బ్రాహ్మణి గారు మీరు గ్రేట్కే గ్రేట్ అండి, నారా దేవాంశ్ గారు మీరు గ్రేటర్లోకే ఉందా గ్రేట్ అండి అని చెప్పి పొగుడుతున్నటువంటి అసెంబ్లీ.
హ్మ్. అవును. హ్మ్. Yes.
అసెంబ్లీలో వాట్సాప్ వీడియో కాల్ చేసి బేబీ బేబీ చూడు బేబీ ఎలా ఉన్నాడో చిరంజీవి, అదంటే పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడో చూడు బేబీ, అట్లానే చంద్రబాబు ఎలా ఉన్నాడో చూడు బేబీ అసెంబ్లీలో, లోకేష్ చూడు బేబీ ఎలా ఉన్నాడో, ఇట్లాంటి ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంది లేదు.
హ్మ్.
కానీ అసెంబ్లీలో చర్చించాల్సిన అంశం ఏంటంటే Urea దొరకట్లేదు, రైతు గిట్టుబాటు ధర లేదు, ఫీజు రియంబర్స్మెంట్ అందట్లేదు.
Yes. Right. హ్మ్. రైట్. రైట్.
వీటి గురించి చర్చించకుండా నారా భువనేశ్వరి గారికి అవార్డులు ఎన్ని వచ్చినాయి, బ్రాహ్మణ గారికి ఎన్ని వచ్చినాయి, దేవాంశ్ ఈ భూప్రపంచంలో ఎంత గొప్పవాడు, దీన్ని చర్చిస్తానికి అసలు ఈ సభలో ఉన్న వ్యక్తుల అంటే ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ ఎలా ఉందో ప్రజలకు తెలియజేయడం కోసం చెప్తాను.
యెస్. హ్మ్. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా సార్?
దేవాంశ్ బాహుబలి అని చెప్పమన్నాడు సార్. ఇంకే.
ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
Karumuri Venkat Reddy గారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కెఎస్ ప్రసాద్ గారు కూర్చున్నటువంటి దాంట్లో ఈ తిరుమల లడ్డు డిబేట్లో వారు మాట్లాడినటువంటి మాట ఇది. కొణతాల రామకృష్ణ గారు మాట్లాడిన దాని గురించి. సరే, ముందు అరవ శ్రీధర్ గురించి అగ్రీ చేద్దాం, no doubt in that. Arava శ్రీధర్కి విచక్షణ అనేటువంటిది లేదు. డెఫినెట్గా రాజీనామా డిమాండ్ అయితే గట్టిగా నడుస్తోంది. ఆయన్ని అనర్హుడిగా ప్రకటించండి, అసెంబ్లీ నుంచి చేయకూడనటువంటి పనులు చేశాడు, ఇది అసెంబ్లీ రూల్స్కి విరుద్ధం అనేటువంటి ఒక పాయింట్ని వస్తుంది కాబట్టి అరవ శ్రీధర్ విషయంలో ఇక్కడ కూటమి ప్రభుత్వాన్న ఇంకోట కదా, అది వ్యక్తిగతంగా అరవ శ్రీధర్ చేసినటువంటిదే. సో అరవ శ్రీధర్ని శిక్షించాల్సిందే. I agree with that, I support them. Balakrishna గారు మాట్లాడినటువంటిది రికార్డ్స్లో లేదు. సరే, ఆయన మాట్లాడారు, ఆయన అన్నటువంటి దాన్ని ఏ విధంగా వీళ్ళు ఇంటర్ప్రిట్ చేసి గొడవలు పెడదామని చూశారో అందరికీ తెలిసిందే. సార్, అది కూడా పక్కన పెడదాం. కొణతాల రామకృష్ణ గారు ఏ సందర్భంలో ఆయన మాట్లాడారో ఒక రకంగా చూస్తే మాట్లాడి ఉండకూడదేమో మాట్లాడి ఉండకూడదేమో మేబీ పిల్లల విద్యా వ్యవస్థ దీని మీద మాట్లాడుతూ, పిల్లల్లో ఉండేటువంటిది మాట్లాడుతూ ఆ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారు మొన్నే లోకేష్ గారు కూడా చెప్తుంటే విన్నానండి అని చెప్తూ దేవాంశ్కి వచ్చినటువంటి ఆ చెస్లో వచ్చినటువంటి అది ఫాస్టెస్ట్ గ్రాండ్ మాస్టర్ గ్రాండ్ మాస్టర్ కాదు సమ్ ఏదో వచ్చింది, దాని గురించి ఏదో చెప్పారు. ఇంత చిన్న వయసులోనే అంతటి గొప్ప స్థాయికి వెళ్ళడం అనేది నిజంగానే చాలా గొప్పది అన్నటువంటి మాట మాట్లాడారు. అంతే, అక్కడికి అయిపోయింది యాభై రెండు సెకండ్లు ఎగ్జాక్ట్గా. ఫైన్. శాసనసభలో ఏమేమి మాట్లాడాలి? రైతు రుణమాఫీ గురించి మాట్లాడాలి, యూరియా దొరకట్లేదు అనే దాని గురించి మాట్లాడాలి, ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మాట్లాడాలి, ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మాట్లాడాలి. ఫైన్, మరి నిజమే, ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మాట్లాడాలి అన్నప్పుడు బొత్స సత్యనారాయణ గారు వాకౌట్ ఎందుకు చేశారు? నాలుగు వేల ఆరు వందల కోట్ల పైచిలకు బకాయిలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి విత్ టేబుల్ పెద్ద చర్చ పెడదాం సార్, డేట్ టు డేట్ ఏ విధంగా జరిగిందో మాట్లాడదాము, నేను సిద్ధంగా ఉన్నాను మొత్తం వాస్తవాలతో మాట్లాడడానికి అంటే వాకౌట్ ఎందుకు చేశారు శాసన మండలి నుంచి అనేది మరి గౌరవ వైసీపీ వాళ్ళు చెప్పాలి. ఆఫ్టర్ that పవిత్రమైనటువంటి అసెంబ్లీలో ఏంటివి మనం చూసేది అన్నారు కదా, ఒక్కసారి గతాన్ని మర్చిపోయారా? మర్చిపోయినటువంటి వాళ్ళకి గతాన్ని చూపిద్దామా? Let's take a look.
ఆగిపోయిన గుండె మళ్ళా కొట్టుకుంటే ఏమని కొట్టుకుంటుంది అధ్యక్ష? అది జగన్ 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 అనే కొట్టుకుంటుంది. సర్జరీ చేసుకుని ఇయరింగ్ ఎయిడ్ పెడితే వాళ్ళకి వినిపించేది ఒకే మాట, ఇదే వైఎస్ఆర్ బాట, జగనన్న మాట.
ఈ నవ్యాంధ్రని నవశకం వైపుకు నడిపించే టార్చ్ బేరర్ దొరికాడని మేమంతా సంతోషిస్తున్నాం అధ్యక్ష. అండ్ రాబోయే ముప్పై సంవత్సరాలు మా టార్చ్ బేరర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ఈ రాష్ట్ర గతి మారబోతుందని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
జగన్ అంటే ఒక బ్రాండ్ అధ్యక్ష. దానికి ట్యాగ్ లైన్ ఏంటంటే చెప్పాడంటే చేస్తాడంతే అన్న ట్యాగ్ లైన్.
ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గర గెలిచిన ఒక లుచ్చా వెధవ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది అధ్యక్ష. అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది అధ్యక్ష. అదే పసుపుతో కలి కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి అధ్యక్ష. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది అధ్యక్ష. కానీ అధ్యక్ష, మన ప్రజలు కూడా ఈరోజు పాలతో కలవాలో బొగ్గులో కలవాలో నిర్ణయించుకొని స్వచ్ఛమైన పాల లాంటి మనసున్న జగనన్నతో కలిసారు, కలిసి నడిచారు అధ్యక్ష.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్తారు. ఎస్, మా నాయకుడు శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళడం వల్లే ఇవాళ నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి.
చూసారుగా, పేర్లు చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది. రోజా దగ్గర నుంచి మొదలుపెట్టి, రోజా నుంచి మొదలుపెట్టి భజన, మామూలు భజన కాదు. శింగనమల ఎమ్మెల్యే మాజీ జొన్నలగడ్డ పద్మావతి, ఆవిడైతే ఇక ఏం మాట్లాడారో చూసాం రాసుకొచ్చి మరి. పాముల పుష్ప శ్రీవాణి కురుపాం మాజీ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆవిడకి టైటిల్ ఉంది, ఆవిడ మాట్లాడింది, నువ్వు అనుకుంటే అయిపోద్ది సామి అని ఆవిడ, ఈవిడేమో ఇంకోటి, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. ఉండవల్లి శ్రీదేవి గారు సరే ఇప్పుడు కూటమిలో ఉన్నప్పటికీ కూడా గతంలో ఆవిడ మాట్లాడింది, ఆ రోజు చెప్పినటువంటిది. అంటే చెప్పారు వీళ్ళందరూ స్క్రిప్ట్ రాసిస్తారు మాకు, మేము సొంతంగా మాట్లాడడానికి లేదు, మాకు స్క్రిప్ట్ ఇస్తే మేము యాజ్ it ఈస్గా దాన్ని అసెంబ్లీలో మాట్లాడాలి అని చెప్పి చెప్పినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. సో ఉండవల్లి శ్రీదేవి గారు ఇక్కడ మిమ్మల్ని ఏదో అవమానించేది కాదండి, ఇది గతంలో ఉన్నటువంటిది చెప్పేటువంటి ఒక పాయింట్ అంతే. And after that B F Madhusudan Reddy ఏం మాట్లాడాడు? అయ్యింది. నారాయణ స్వామి ఏం మాట్లాడారు? ఓ ఇవన్నీ కూడా సుభాషితాలు కదా, పవిత్రమైనటువంటి అసెంబ్లీలో వీళ్ళు చెప్తున్నటువంటి పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మాట్లాడినవి ఇవి కదా. అంబటి రాంబాబు మాట్లాడింది ఏంటి అసెంబ్లీలో? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏంటి? ఆన్ రికార్డ్స్ ఉన్నాయి, ఆన్ రికార్డ్స్. స్పీకర్ పనిచే స్పీకర్గా ఆ రోజు చేసినటువంటి తమ్మినేని సీతారాం, డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి కోన రఘుపతి ఏం చేశారు విచక్షణతోటి? ఏమైనా చేశారా? ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకో మాట అన్నారు అరవ శ్రీధర్, నిజమే, అరవ శ్రీధర్ రాజీనామా చేయాలి, అనర్హుడిగా ప్రకటించాలి, ఇది అందరూ చేద్దాం demand, no issue in that. Suspend చేయకుండా చర్యలు తీసుకోకుండా జనసేన ఇది అన్నారు. ఆల్రెడీ కమిటీ వేసింది, విచారణ జరుగుతోంది, ఖచ్చితంగా చర్యలు అనేవి ఉంటాయి. ఎందుకంటే వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ట్రాప్ ఎవరు చేశారు, ట్రాప్లో ఈయన పడ్డాడా లేదంటే తప్పు చేశాడా అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అనేది ప్రకటించి తీరతారు. మన అనంతబాబు మీద జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? అనంతబాబు మీద అదేనండి, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశాడు కదా మర్డర్ చేసి, అనంతబాబు ఎమ్మెల్సీ పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? పదవిలోనే ఉంచారుగా. ఏం చెప్తారు సమాధానం దీనికి? దువ్వాడ శ్రీనివాస్ మరి మొన్నటిదాకా మరి నైతికతకి పెట్టినటువంటి ప్రాణం అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ కదా. అంటే ఇక్కడ నేను ఆయన్నేమి వ్యక్తిగతంగా నేను విమర్శించట్లేదు, మరి వాళ్ళ హిస్టరీ తవ్వుకుంటూ పోతే ఈ విధంగానే ఉంటుంది కాబట్టి కాబట్టి మరి ఆయన పార్టీ నుంచి మర్చిపోయాను, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. బహిష్కృత ఎమ్మెల్సీ అయినటువంటి దువ్వాడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అటెండెన్స్ కోసం కాదు, జస్ట్ ఒక విజిట్ పర్పస్లో వచ్చి వెళ్తుంటే శాసన మండలిలో మనం పద్ధతి ఏం పాటించాలి అంటే మీకు నచ్చిన జాగ్రత్తగా చేయండి ఆ ఏదో ఒకటి అని చెప్పి దువ్వాడని దువ్వినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు సమాధానం దానికి? పవిత్రమైనటువంటి అసెంబ్లీ, పవిత్రమైన అసెంబ్లీలో గోరంట్ల మాధవ్, గోరంట్ల మాధవ్ అండి, ఆ తర్వాత నేను చెప్తే బాగోదు, సస్పెండ్ చేశారు ఆయన్ని. ఆయన ఏకంగా పార్లమెంట్కి పంపాం, ప్రజాస్వామ్యానికి అతిపెద్ద దేవాలయం అనేటువంటి పార్లమెంట్కి పంపాం. మరి ఆయన చేసిన పని ఏంటి? సస్పెండ్ చేశారా? లేదు, లేదు, చేయలేదు. మరి ఇన్ని పెట్టుకొని ఇప్పుడు వచ్చి టీవీల్లో కూర్చొని తప్పుడు మాటలు మాట్లాడడానికి, మాట ఇది చెప్పడానికి వీళ్ళకి సిగ్గనేది ఏమైనా ఉందా బేసిక్గా? ఎందుకంటే ప్రజలు హుందాతనమైనటువంటి రాజకీయాలను ఆశిస్తున్నారు. అది ఏ పార్టీ అయినా, కూటమి పార్టీలైనా, వైఎస్ఆర్సీపీ అయినా, వామపక్షాలైనా, కాంగ్రెస్ పార్టీ అయినా, ఎవరైనా సరే ఒక హుందాతనమైనటువంటి రాజకీయాలని, గౌరవప్రదమైనటువంటి భాషని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజలు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ వీళ్ళు చూపించేది ఏంటి, చూపించింది ఏంటి, ఇప్పుడు చూపిస్తున్నది ఏంటి? మరి ఏమనాలి వీళ్ళని? ఇంకేమనేది ఏముంది? ఇంతసేపు మాట్లాడుకోవడం దీని మీద అవసరమా? పదకొండుకు పరిమితం చేసామంటే ఆ పదకొండుకు పరిమితం చేసినా కూడా ఇంకా ఆ హెడ్ వెయిట్ అనేది దిగకుండా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే మరి ఏమనాలి వీళ్ళని? ఇది ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటిది. ఎన్నికల టైంలో ఆలోచించుకుందాంలే, అప్పుడు చూసుకుందాంలే అన్నటువంటి ఆలోచన వద్దు. ఇది ముందు నుంచే prevention is better than cure అంటారు కదా పెద్దలు, అలాగా ముందు నుంచే జాగ్రత్త పెట్టుకోవాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.